కాళేశ్వరం సరస్వతి పుష్కరాలకు భక్తజనం పోటెత్తింది. రేపటితో పుష్కరాలు ముగియనుండటంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, హైదరాబాద్ వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. వేలాది వాహనాల రాకతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కాళేశ్వరంకి వచ్చే అన్ని రూట్లలో కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి.
కాళేశ్వరంలో కాళేశ్వరుడి ముక్తేశ్వర స్వామిని దర్శిస్తేనే ముక్తి లభిస్తుంది. అటువంటి ముక్తినిచ్చే క్షేత్రము ఈ కాళేశ్వరం. ఈ కాళేశ్వర క్షేత్రములో త్రివేణి సంగమం ఉండడము మన తెలంగాణ ప్రాంతానికి చాలా విశేషం. ప్రయాగరాజులో త్రివేణి సంగమం ఉంది అనుకుంటే మళ్ళీ దాని తర్వాత త్రివేణి సంగమము కాళేశ్వరంలో మాత్రమే ఉంది. ఇక్కడ గోదావరి, ప్రాణహిత, సరస్వతి అంతర్వాహినిగా వెలుగొందుతుంది. ఈ సంవత్సరము మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశించగానే సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు 11వ రోజు నడుస్తోంది. భక్తులు అశేష జనవాహిని ఇంచుమించుగా కుంభమేళ ఏ విధంగా జరిగిందో అదే విధంగా ఈ కుంభమేళ జరుగుతోంది. సరస్వతి పుష్కరాలు, నెక్స్ట్ వచ్చేది యమునా పుష్కరాలు, ఆపై మళ్ళీ గోదావరి పుష్కరాలు మహాఘనంగా జరుగుతాయి. అన్ని చోట్ల పుష్కరాలు ఒక రకంగా జరుగుతాయి. ఇక్కడ మాత్రం త్రివేణి సంగమం కాబట్టి.